హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము హైదరాబాద్ ఇంజాపూర్లో ఉన్నాము. ఇంజాపూర్ నుండి టువర్డ్స్ తొర్రూరు వచ్చేటప్పుడు సైబర్ సిటీ లేఅవుట్లో హెచ్ఎండిఏ లేఅవుట్ పక్కనే బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఈ ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి ఉంది. డైమెన్షన్స్ చాలా బాగుంటాయి. Twenty five width, fifty length, total one thirty nine square యార్డ్స్లో ఈ ప్రాపర్టీని డిజైన్ చేయడం జరిగింది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ పార్కింగ్ ఇచ్చారు యాజ్ ఆఫ్ డేట్. మీరు కావాలంటే ఫర్దర్ ఫ్యూచర్లో one bedroom kitchen hall half portion వేసేసి మిగతా హాఫ్ పోర్షన్లో త్రీ పా త్రీ కార్స్ పెట్టుకునే విధంగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే టూ బెడ్రూమ్ కిచెన్ హాల్తో చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ వంశీ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్ చేస్తానికి రండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్ వందే భారత్ ప్రాపర్టీస్లో అటాచ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ త్రూ వెళ్ళి కంప్లీట్ వీడియో చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏరియల్ వ్యూతో పాటు వీడియో చూపించడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీకి ఎయిటీ టూ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరిగింది. ఇది ఫైనల్ పేమెంట్ అయితే కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఈ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.